Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. జయ సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గతంతో మీతో విడిపోయిన వ్యక్తులు ఈరోజు మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. మీరు మీ వ్యక్తిత్వంతో మంచి మార్పును గమనిస్తారు. మీరు చేసేటటువంటి పనిలో మీకు చక్కటి లాభం కలిగేటటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక నిరుద్యోగులు కొంతకాలంగా ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉండి మీకు ఇప్పటి వరకు మీరు కోరుకునే ఉద్యోగం దొరకకపోయి ఉంటే గనుక ఈ సమయంలో మీకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. మీ ప్రయత్నం ఫలించే సూచనలు కనబడుతూ ఉన్నాయి. మంచి సంస్థలో మీకు ఉద్యోగం లభించే సూచనలు బలంగా ఉన్నాయి. కాకపోతే ఈ రాశివారు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు మీరు పనిచేసే ప్రదేశంలో చక్కటి పేరు పెరుగుతుంది. మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే విధంగా ఈరోజు గడుస్తుంది. ఈ రాశి వారికి ఆర్థిక లబ్ధి కూడా అనుకోకుండా చేకూరనుంది. అలాగే మీకు ఆకస్మిక ధనలాభము గోచరిస్తుంది. ఈ రాశి వారికి ఆరోగ్యం విషయంలో ఈరోజు మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీకు వ్యాయామం, నడక, ధ్యానం చేసే అలవాటు మీరు ఏర్పరచుకుంటే గనుక మీరు మరింత చలాకీగా మారుతారు. ముఖ్యంగా శారీరక ఆరోగ్యం కోసం అలాగే మానసిక దృఢత్వం కోసం యోగా, ధ్యానం చేయండి. ఈ రాశి స్థానికులకు మీ యొక్క జీవితంలో చీకటి రోజుల నుండి మీరు బయటపడటానికి ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజు నుండే మీరు డబ్బులను ఆదా చేసి ఇబ్బందుల నుండి తప్పించుకోండి. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధి విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలని రూపకల్పన చేసుకుని ప్రారంభించిన పనులను పూర్తి చేసేస్తారు. ఇక ఈరోజు మీ ప్రేమ జీవితం తాలూకు రంగులమయంగా మారుతుంది. మీ జీవిత భాగస్వామితో ఈరోజు మీరు మరింత సమయం గడుపుతారు. అలాగే మీ దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు రెట్టింపు అవుతాయి. ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా ఈరోజు అద్భుతంగా ఉంటుంది. మీరు చేస్తున్న వ్యాపారంలో మరింత లాభాలు పొందుతారు. ఇక ఈ రాశి వారికి మీరు ఈరోజు ఇంకా అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం అమ్మవారిని ధ్యానించండి. మీకు విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఆపదలు ఉన్న కార్యసిద్ధి ఉంది. సాహసోపేత నిర్ణయాలు లాభాన్ని ఇస్తాయి. చక్కటి ఆలోచనలు వస్తాయి. ప్రశంసలు పొందుతారు. అదృష్టం పడుతుంది. దగ్గరి వారి వల్ల మేలు జరుగుతుంది. శత్రువులు మిత్రులవుతారు. గృహంలో శాంతి లభిస్తుంది. విష్ణు దర్శనం ఆనందాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బలమైన ప్రయత్నం ద్వారా విజయం సాధిస్తారు. సొంత నిర్ణయాల వల్ల మంచి జరుగుతుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. దగ్గరి వారితో విభేదాలు రానియవద్దు. పనులు త్వరగా పూర్తి అవుతాయి. ధనయోగం ఉంది. దూరమైన వారు దగ్గరయ్యే సూచన. చేతిదాకా వచ్చిన ఒక ఫలితం మధ్యలో ఆగే ఆస్కారం ఉంది. లక్ష్మీ ధ్యానం ఉత్తమం. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం వరిస్తుంది. అనుకూల వాతావరణం నెలకొంటుంది. దైవరక్షణ లభిస్తుంది. ఒత్తిళ్లను తట్టుకుని నిలబడతారు. మీ మంచితనం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. క్రమక్రమంగా అభివృద్ధి సొంతమవుతుంది. చంచల స్వభావం వల్ల విఘ్నాలు ఎదురవుతాయి. దగ్గరి వారి ప్రమేయంతో సమస్యలు తొలగుతాయి. శివ ఆరాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన విజయం సాధిస్తారు. ఉద్యోగంలో శుభం జరుగుతుంది. బంగారు భవిష్యత్తుని నిర్మిస్తారు. అనుకున్నది సిద్ధిస్తుంది. గొడవలకు తావివ్వవద్దు. ఇబ్బంది కలిగించేవారు ఉన్నారు. ఒక శుభం జరుగుతుంది. ఖర్చు పెరిగినా పెద్ద ఇబ్బంది ఏమీ రాదు. గృహంలో శుభాలు జరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. శక్తి కోసం కుజశ్లోకం చదువుకోవాలి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనుకున్నది సాధిస్తారు. అనేక విధాలుగా శుభకాలం నడుస్తోంది. విజ్ఞానవంతులు అవుతారు. ఏ పని చేసినా ఇంట్లో వారితో చెప్పి చేయండి. కుటుంబ సభ్యుల వల్ల శాంతి జరుగుతుంది. మిత్రుల వల్ల కలిసి వస్తుంది. వ్యాపారపరంగా విశేష లాభం ఉంటుంది. స్థిరత్వం లభిస్తుంది. చంచలత్వం పనికిరాదు. శుభవార్తలు వింటారు. విష్ణు నామస్మరణ శుభాన్నిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. అభివృద్ధికి అనుగుణంగా ఆలోచనలు చేస్తారు. సమష్టి నిర్ణయం విజయాన్ని ఇస్తుంది. కీర్తి లభిస్తుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. స్థిరచరాస్తులు ఏర్పడతాయి. కొన్ని సమస్యల నుంచి విముక్తులవుతారు. బుద్ధిబలం అవసరం. ఏమరపాటుతో నష్టం వస్తుంది. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇష్టదేవత ఆరాధన మేలు చేస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అవసరాలకు ధనం లభిస్తుంది. మంచి పనులు చేసే విజయం సాధిస్తారు. కొందరి వల్ల మేలు జరుగుతుంది. ఆర్థిక అంశాలలో మోసపోయే ప్రమాదం ఉంది. శత్రువుల వల్ల ఇబ్బందులు వస్తాయి. శాంతచిత్తంతో వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాలలో మేలైన ఫలితాలు ఉంటాయి. మొహమాటం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రయాణాలలో జాగ్రత్త. శని శ్లోకం శక్తినిస్తుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చిత్తశుద్ధితో పనిచేసి విజయం సాధిస్తారు. ముఖ్య కార్యాలలో శ్రద్ధ లోపించనీయకండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అపోహలకు తావివ్వకండి. ఆర్థికంగా కష్టకాలం. సరైన ప్రణాళికల ద్వారా మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఆవేశం పనికిరాదు. సున్నితమైన అంశాలలో ఓర్పు అవసరం. నవగ్రహ శ్లోకాలు చదవాలి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నమ్మకంతో పనిచేసి విజేతగా నిలుస్తారు. ఎటు చూసినా విజయమే కనిపిస్తోంది. మంచి భవిష్యత్తు కోసం నిర్ణయాలు తీసుకునే సమయం ఇది. ఆర్థికంగా ఉత్తమ కాలం నడుస్తోంది. స్థిరాస్తులు ఏర్పరచుకునే అవకాశం ఉంది. తాత్సారం పనికిరాదు. ప్రలోభాలకు లొంగవద్దు. ఖ్యాతి లభిస్తుంది. శాంతచిత్తంతో ఆనందం లభిస్తుంది. శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు ఉన్నాయి. ఎంత బాగా ప్రయత్నం చేస్తే అంత ఉత్తమ జీవితం లభిస్తుంది. లక్ష్యం సిద్ధిస్తుంది. భోగభాగ్యాలు ఉన్నాయి. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక చింతనతో అనర్థాల నుంచి బయటపడతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపాలి. ఒక శుభం జరుగుతుంది. మీకు శాంతి లభిస్తుంది. ఇష్టదైవ స్మరణ మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే స్థిరచిత్తంతో పనిచేయండి. జయకేతనం ఎగురుతుంది. అభివృద్ధి కోణంలో గొప్ప ఫలితాలు ఉన్నాయి. గుర్తింపు లభిస్తుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. దూషించిన వారే కీర్తిస్తారు. సాహసంతో తీసుకునే నిర్ణయాల నుంచి భవిష్యత్తునిస్తుంది. కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. మహాలక్ష్మి ధ్యానం అదృష్టాన్నిస్తుంది.